అన్యం పుణ్యం ఎరగని ఓ 8 ఏళ్ల చిన్నారికి రాకూడని కష్టం వచ్చింది. అరుదైన క్యాన్సర్ బారిన పడి విలవిలలాడుతోంది. తమ బిడ్డను బతికించుకోవడానికి ఆ తల్లిదండ్రులు అరుపెరగని పోరాటం చేస్తున్నారు. ఇప్పటికే చికిత్స కోసం 40 లక్షల వరకు ఖర్చు చేసి ఆర్థికంగా చితికిపోయారు. ఇప్పుడు మరో 20 లక్షలు అవసరమని వైద్యులు చెప్పడంతో ఏం చేయాలో దిక్కుతోచక అయోమయంలో పడిపోయారు. ఎవరైనా ఆదుకుంటారని ఎంతో ఆశగా ఎదురుచూస్తున్నారు. ఇంతకీ ఆ చిన్నారి ఎవరు? ఇంత చిన్న వయసులో ఆ చిట్టి తల్లికి వచ్చిన కష్టమేంటి? ఇప్పుడు చూద్దాం. హైదరాబాద్ ఎల్బీ నగర్కు చెందిన రఘు, మంజుల దంపతులు. వీరికిద్దరు కూతుర్లున్నారు. రఘు ఓ ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం చేస్తూ కుటుంబాన్ని పోషిస్తున్నాడు. చిన్నప్పటి నుంచి తమ బిడ్డలను అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నారు. రేయింబవళ్లు కష్టపడి ఇద్దరు బిడ్డలను మంచి చదువులు చదివించాలని, ప్రయోజకులను చేయాలని ఆ తల్లిదండ్రులు ఎన్నో కలలు కన్నారు. చిన్న కుటుంబం చింతలేని కుటుంబంగా ఎంతో సంతోషంగా సాగిపోతోంది. సాఫీగా సాగిపోతున్న జీవితాల్లో అనుకోని సంఘటన ఒక్కసారిగా కుటుంబాన్ని తీవ్ర ఆందోళనకు గురిచేసింది. మూడో తరగతి చదువుతున్న పెద్ద కూతురు వేదవల్లికి 2022 నవంబర్లో తీవ్ర జ్వరం వచ్చింది. వైద్యులకు చూపిస్తే మందులిచ్చారు. 10 రోజులు గడిచినా జ్వరం తగ్గలేదు. రోజు రోజుకు ఆ చిన్నారి ఆరోగ్యం క్రమంగా క్షీణిస్తూ వచ్చింది. దీంతో తల్లిదండ్రులు ఆ పాపను ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చేర్పించారు. ఎన్నో పరీక్షల అనంతరం ఆమెకు బ్లడ్ క్యాన్సర్ ఉన్నట్లు తేలింది.
ఇది బ్లడ్లో వచ్చిన cancer, blood cancer, T cell పైన నాన్ హాజింగ్ లింఫోమా అంటారు. ఇప్పటివరకు దీన్ని సబ్ టైప్లో వెళితే ALCL ఆల్క్ నెగిటివ్ అండి. స్టోరీ ఒక మధ్యతరగతి కుటుంబంలో పెరిగి మధ్యతరగతి చిన్న ఉద్యోగం చేస్తున్న ఒక సామాన్యమైన మీలోలానే ఒకరిలాగా సామాన్యమైన వ్యక్తిది. అటు నిరుపేదరికంలో ఉన్న వాళ్ళకి ప్రాబబ్లీ ఆరోగ్యశ్రీ కార్డులు ఉండొచ్చు, నాకు అది కూడా లేదు. ఏదో చిన్న ఇన్సూరెన్స్ ఉంది, అది ఎప్పుడో ఎగ్జాస్ట్ అయింది ఫస్ట్లోనే. చేసే ఉద్యోగం కూడా వదిలేసి పాప చుట్టూ తిరుగుతున్నా.
అయితే అది ఏ రకమైన క్యాన్సర్ అని నిర్ధారించేందుకు ముంబైలోని టాటా మెమోరియల్ క్యాన్సర్ ఆసుపత్రికి రిఫర్ చేశారు. ముంబై ఆసుపత్రిలో ఆ పాపను పరీక్షించిన వైద్యులు ఆ చిన్నారికి అరుదైన ఎనాప్లాస్టిక్ లార్జ్ సెల్ లింఫోమా 4వ దశలో ఉన్నట్లు గుర్తించారు. సాధారణంగా ఈ క్యాన్సర్ 60 ఏళ్లు పైబడిన పురుషుల్లో ఎక్కువగా బయటపడే ఈ వ్యాధి 8 ఏళ్ల చిన్నారికి సోకడంతో అందరూ ఒక్కసారిగా షాక్కి గురయ్యారు.
My name is Vedavalli. I am 7 years old. I am from Hyderabad. My health is not good. Kindly support me.
ఇక ముంబై వైద్యుల సూచనల మేరకు ఆ చిన్నారిని తిరిగి హైదరాబాద్ తరలించి చికిత్స అందిస్తున్నారు. ఇప్పటికే అత్యంత క్లిష్టమైన కీమోథెరపీతో పాటు రేడియేషన్ 5 సైకిల్స్ పూర్తి చేశారు. అనంతరం ఆ చిన్నారికి బోన్ మ్యారో మార్పిడి కూడా చేశారు. ఇప్పటికే 40 లక్షల వరకు ఖర్చు అయింది. ఇక ఇప్పుడు ఆ పాపకు అధునాతన కార్టిసెల్ థెరపీ చేయాలని వైద్యులు తెలిపారు. అందుకు లక్షల్లో ఖర్చు అవుతుందని తల్లిదండ్రులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు.
ఇప్పటికే తమ వద్ద ఉన్నదంతా పెట్టేయడంతో పాటు బంధువులు, స్నేహితుల వద్ద అప్పులు తీసుకున్నామని, ఇక ముందు చికిత్సకు తమ వద్ద ఏమీ లేదని, సాయం చేసి తమ బిడ్డను ఆదుకోవాలని ఆ చిన్నారి తండ్రి కన్నీళ్లు పెట్టుకుంటూ అర్థిస్తున్నారు.
లాస్ట్ ఇయర్ నవంబర్ నాకు వచ్చిన సమస్యని నేను ఎలా తీసుకెళ్లాలో తెలియలేదు. ఫస్ట్ అసలు నాకు అది క్యాన్సర్ అన్నా కూడా మేము డైజెస్ట్ చేసుకున్నాం. ఓకే పర్లేదు, ఓకే ట్రీట్మెంట్ తీసుకుందాం, తగ్గిపోద్ది కదా, సరే చిన్న పాప కదా, తనలో ఇంకా పెరిగే ఇంకా టైం ఉంది కదా, త్వరగా అడ్రస్ చేస్తుంది, మేము మంచి ఫుడ్ ఇద్దాం పాపని అని.
ట్రీట్మెంట్ తీసుకుందాం,
6 కీమోస్తోనే అయిపోతుంది కదా, తర్వాత పాపని జాగ్రత్తగా పెంచుకుందాం అనుకున్నాం. నాకు మంచి ఫండింగ్ దొరికితే డెఫినెట్గా యుఎస్లో లింఫోమా రీసెర్చ్ సెంటర్స్ ఉన్నాయి. అక్కడ నేను తన టిష్యూస్ ఇచ్చి అట్లీస్ట్ ఇన్ ఫ్యూచర్లో ఇలాంటి వాటికి యాంటీడోస్లు ఏమైనా దొరికే ఛాన్సెస్ ఉంటాయని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఈ విషయం నాకు డాక్టర్ గారు చెప్పారు. కానీ నేను డాక్టర్కి తెలుసు, నేను డాక్టర్ ముందు కంప్లీట్గా నా ఫైనాన్షియల్ స్టేట్స్ పెట్టాను. రఘు అన్నాడు, ఇది నీకు యూజ్ అవ్వకుండా పోవచ్చు రఘు, బట్ ఫ్యూచర్లో ఏమైనా ఫైండింగ్స్ దొరుకుతాయి అని చెప్పాడు. తనను త్వరగా ఈ డిసీజ్ నుంచి బయటపడేస్తామని దేవుని మీద నమ్మకం మీద ముందుకెళ్తున్నాను.
ఆ చిన్నారి చికిత్స కోసం సాయం చేయాలనుకునే దాతలు ఎవరైనా 9000066814 నెంబర్కు ఫోన్ చేసి సంప్రదించగలరు. ఓ చిన్నారిని కాపాడిన వారవుతారు, ఆమె నవ్వుకు కారకులవుతారు. దయచేసి మీకు తోచిన సాయం చేయండి.
My name is Vedavalli. I am 7 years old. I am from Hyderabad. My health is not good. Kindly support me.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.